ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. శుభోదయం సద్భక్తులారా. ప్రతిరోజు మన జీవితంలో ఒక ఉత్తమ మార్గదర్శకాన్ని, ఆధ్యాత్మిక స్ఫూర్తిని అందించేటువంటి భగవద్గీత అనేటువంటి దాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈ యొక్క యాత్రలో ఈరోజు మూడవ రోజుకు మనం చేరుకున్నాం. ఈరోజు మనం 1వ అధ్యాయం నుంచి 5 మరియు 6 శ్లోకాల గురించి, వాటిలో దాగినటువంటి సద్గురుత్వాన్ని, జీవన పాఠాలని మనం అర్థం చేసుకుందాం. ఈ శ్లోకం ముందుగా చదువుతాను, వినండి. 1వ అధ్యాయంలో 5వ శ్లోకం. ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. ఈ శ్లోకంలో సంజయుడు ధృతరాష్ట్రునికి వివరిస్తూ ఉన్నాడు పాండవుల పక్షాన ఉండేటువంటి యోధుల గూర్చి. అయితే వారిలో ధృష్టకేతు, ఇతడు చేడి దేశానికి అధిపతి. తదుపరి ధర్మపరుడు, సత్యనిష్టతో జీవించినటువంటి వాడు. తదుపరి చేకితానః, యాదవ వంశీయుడు, శ్రీకృష్ణ భగవానుడికి అత్యంత సన్నిహితుడు, ధైర్యానికి మూర్తి రూపం. కాశీరాజు విద్యలో, ధైర్యంలో, పరాక్రమంలో అనన్యుడు. ఒక రాజు అయినా ధర్మానికి శరణు. అలాగే పురుజిత్ మరియు కుంతి భోజ వీరులు కుంతీదేవి బంధువులు, ఆత్మీయతకి చిహ్నాలు. శైబ్యుడు మహానుభావుడు, ధర్మ పరిపాలనలో చిరంజీవి స్థానాన్ని పొందినటువంటి వాడు. ఇక ఈ శ్లోకం చెబుతున్నటువంటి గొప్పతనం ఏమిటంటే, ఇక్కడ పేర్కొన్న ప్రతి ఒక్కరూ ఒక యుద్ధ యోధులే కాదు, వారు జీవన యోధులు. వారి ద్వారా శ్రీకృష్ణుడు మనకు చెప్పదలుచుకునేటువంటి విషయం ఏంటంటే, ఒక మనిషి ధర్మాన్ని పట్టుకునేటప్పుడు అతను ఎంత చిన్నవాడైనా నరపుంగవుడు అవుతాడు అని చెప్పి మనకు తెలుస్తోంది. ఇక పురుజిత్, పేరు తెలియని వాడు కావచ్చు, కానీ ధర్మపంథాలో నడిచినందుకు అతనికి గీతాలోకంలో ఒక మంచి స్థానం దక్కింది. మన జీవితంలో మనం ఎంత ప్రసిద్ధులం అనే విషయం కాదు, మన ఆచరణలో ఎంత నిష్ట ఉంది అనేటువంటి విషయం చాలా ముఖ్యం. మరియు మరొక విషయం తెలుసుకునే ముందు 6వ శ్లోకాన్ని, భగవద్గీతలో మొదటి అధ్యాయంలో 6వ శ్లోకాన్ని మనం ఒకసారి విందాం. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. ఇక్కడ మనం చూస్తున్నాం మరికొంతమంది పాండవ పక్షంలో ఉండేటువంటి వీరులను. యుధామన్యుడు అంటే పరాక్రమం కలవాడు, అర్జునుని యొక్క రక్షణలో ఉన్న అధికారం కలవాడు. ఉత్తమౌజ ధర్మాన్ని తప్పకుండా పట్టుకుండేటువంటి యోధుడు. సౌభద్రుడు అంటే అభిమన్యుడు, అర్జునుని యొక్క కుమారుడు, ధైర్యానికి చిహ్నం. ద్రౌపదేయులు, ద్రౌపది కుమారులు ఐదుగురు, చిన్న వయస్సులోనే శౌర్యాన్ని అభివృద్ధి చేసుకున్న యోధులు. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఉంది. అదేంటంటే సంజయుడు వారిని మహారథులు అంటున్నాడు. అంటే మనకి సందేహం రావచ్చు, మహారథులు అంటే ఎవరు? ఎవరైతే ఏకంగా 10,000 మందితో సమానంగా యుద్ధం చేయగల శక్తి కలిగి ఉంటాడో అతనికి మహారథుడు అనేటువంటి బిరుదట దక్కుతుంది. మహారథుడు అనే బిరుదు దక్కుతుంది. ఇది శారీరక బలం వల్ల మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసం, ధర్మాన్ని పట్టుకుండేటువంటి నిబద్ధత వల్ల ఇలాంటి మహారథుడు అనే బిరుదు దక్కుతుంది. అయితే మనందరికీ కూడా జీవితం అనేటువంటిది ఒక యుద్ధం. మనసులో ఉండే సంకల్పాలతో లోభంతో, ద్వేషంతో, విరుద్ధ అభిప్రాయాలతో ప్రతిరోజు మనం పోరాటమే చేస్తూ ఉంటాం. ఈ పోరాటంలో గెలవాలంటే మనం మన హృదయాన్ని ధర్మక్షేత్రంగా మార్చుకోవాలి. ఇక మన యొక్క జీవితానికి అన్వయిస్తూ మన చుట్టూ ఉండేటువంటి సమాజంలో మనం ఎదుర్కొనేటువంటి ప్రతి స్థితిలో మనం ధైర్యంగా, ధర్మబద్ధంగా నిలబడేటటువంటి శక్తిని మనం కలిగి ఉండాలి. అభిమన్యుడు 11 సంవత్సరాల వయస్సులో, ఆయనకి 11 సంవత్సరాలట, ఆ వయస్సులో చక్ర వ్యూహంలోకి ప్రవేశించాడు. తప్ప ఏమీ చేయలేదు, తప్ప ఏంటి చేయలేదు. కానీ ధర్మం కోసం తన ప్రాణాన్ని ఇచ్చాడు. అది అతని పరాక్రమం కాదు, అది అతని యొక్క ధర్మబద్ధతగా మనం తెలుసుకోవచ్చు. ఇక ద్రౌపదేయులు తండ్రులుగా పాండవుల యొక్క గౌరవాన్ని, తల్లిగా ద్రౌపది యొక్క తపస్సుని వాళ్ళు కలిసి అనుసరించారు. వారు కూడా ధర్మబంధంలోనే పుట్టినటువంటి వాళ్ళు. అందుకే వారు మహారథులుగా చెప్పుకోవచ్చు. మన జీవితంలో మనం ఏమిటి అవ్వాలనుకుంటున్నాం? పేరున్న వాళ్ళం కావాలా, లేక ధర్మాన్ని నిలబెట్టే వారు అవ్వాలా? ఈ ప్రశ్న మనందరి మానసిక స్థితిని పరీక్షిస్తుంది. ఈరోజు మీరు ఒక్క నిమిషం మీ జీవితంలో మీరు చూపిన ధర్మాన్ని గుర్తించండి. ఏ సందర్భంలో అయినా మీరు సత్యం కోసం నిలబడ్డారా? ఇది పెద్ద పని కాదు, కానీ అదే మిమ్మల్ని మహారథులుగా చేస్తుంది. ఇక చివరిగా ఒక చిన్న సందేశాన్ని ఇవ్వదలుచుకున్నాను. అదేంటంటే, భగవద్గీత మనకు జీవితంలోని ప్రతి దాన్ని ఒక పాఠంగా మనకి చూపిస్తుంది. ఈరోజు మనం ఈ తెలుసుకున్న ఈ రెండు శ్లోకాల ద్వారా పేరు కన్నా గుణమే ముఖ్యము, బలం కన్నా ధర్మమే గెలుస్తుంది అన్న సత్యాలు మనం ఈరోజు గ్రహించవచ్చు. మీకు ఈరోజు ఏ భావం హృదయంలోకి హత్తుకుందో కామెంట్ రూపంలో దీంట్లో తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క రోజువారీ ధ్యానంలో ఈ గీతా ప్రవచనం ఒక భాగం అవ్వాలి. ఓం తత్సత్. జై శ్రీకృష్ణ, జై భారత్, జై జగన్నాథ్.